Mahanati Savitri అంటే పేరు కాదు, టాలీవుడ్లో గుర్తుండిపోయే బ్రాండ్. ఇప్పుడంటే హీరోయిన్లు బోల్డంతమంది, కానీ అప్పట్లో అలా ఉండేది కాదు. ఎవరైనా సరే యాక్టింగ్తో ప్రేక్షకుల్ని రంజింపచేయాల్సి ఉండేది. ఇందులో Savitri top class student. Savitri జయంతి సందర్భంగా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీకోసం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో గుంటూరులోని చిర్రాపూర్ అనే ఊర్లో సావిత్రి పుట్టింది. ఆమెకు ఆరు నెలల వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోవడంతో తల్లితో కలిసి పెద్దమ్మ దగ్గర పెరిగింది.
పదమూడేళ్ల
మూడేళ్ల వయసులో కాకినాడలోని ఆంధ్రనాటక పరిషత్ ఉత్సవాలలో పాల్గొనడం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. సంసారం అనే సినిమాలో తొలి ఛాన్స్ రాగా తక్కువ వయసుందనే కారణంతో ఆమెను తీసేశారు. తర్వాత పాతాళ భైరవి సినిమాలో కనపడి కనబడని పాత్రలు నటించింది. పెళ్లి చేసి చూడు సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది. కానీ రెండో హీరోయిన్ పాత్ర. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం ఆమె జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించిన దేవదాసులో పార్వతీ పాత్రకు ఎన్నికైంది సావిత్రి. ఆ తర్వాత నుంచి సావిత్రి వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది.
సినిమాలు
యాక్టింగ్ పరంగా టాలీవుడ్లో సావిత్రి సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది.
కుటుంబ
బాధ్యతలు, సినిమాలని రెండింటినీ సావిత్రి బ్యాలెన్స్ చేసుకోలేక ఓ సాధారణ నటిగా జీవితాన్ని ముగించింది.
ఆమె
జీవితం ఆధారంగా మహానటి సినిమా తీశారు. చాలా మంది ఇప్పటికే చూసేసి ఉంటారు, లేదంటే చూసేయండి.
సావిత్రి.
సావిత్రి అంటే ఎవరో మీకు తెలియకపోయినా సినిమా చూస్తే మాత్రం ఆమెతో ప్రేమలో పడిపోతారు. ఎంతమంది హీరోయిన్లు వచ్చినా సరే సావిత్రి మాత్రం తెలుగు తెరపై చెరిగిపోని మధుర జ్ఞాపకం. సావిత్రి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో ఇప్పటికీ ఎప్పటికీ ఆకాశ వీధిలో అందాల జాబిలి. Thanks for watching and please do like and subscribe.